హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ అక్షయ, శౌర్య, చింటూ ముగ్గురు కూడా వేషాలు వేసుకుని ఆట ఆడుకుంటూ ఉంటారు. చింటూ పోలీస్ వేషం వేస్తే అక్షయ లాయర్ వేషం వేస్తుంది, శౌర్య దొంగ వేషం వేస్తుంది. ఇక వాళ్ళ ముగ్గురు అలా వేషాలు వేసుకుని ఆడుకుంటూ ఉండగా అంతలో వేదవతి వచ్చి చూస్తూ చాలా కోపంతో రగిలిపోతూ ఏ ఆపవే అని పెద్దగా అరుస్తూ ఉంటుంది. దాంతో ఇంట్లో వాళ్ళందరూ పరిగెత్తుకుంటూ వచ్చి ఏమైంది అత్తయ్య అని లావణ్య అడుగుతూ ఉంటుంది. వీడు పోలీస్ అంట, శౌర్య దొంగ అంట, ఇది లాయర్ అంట, సిగ్గు లేకపోతే సరే అని వేదవతి అరుస్తూ ఉండగా పిల్లలు సరదాగా ఆడుకుంటున్నారు, ఇందులో తప్పేముంది అని లావణ్య అడుగుతూ ఉండగా నేను అన్నది అందరి గురించి కాదు, ఇదిగో లాయర్ వేషం వేసుకుని వచ్చింది కదా దీని గురించి అంటున్నాను, బుద్ధులు ఎక్కడికి పోతే బుద్ధి లేని మనిషి అని వేదవతి అరుస్తూ ఉండగా ఆ రెండు వేషాల్లో మీకు కనిపించిన తప్పు లాయర్ వేషంలో ఏం కనిపించింది? న్యాయాన్ని కాపాడే గొప్ప వృత్తి అది, నా కూతురు మీద ఎందుకంత ద్వేషం చూపిస్తున్నారు అత్తయ్య అని అవని ఉండగా నేనేం పనిచేసినా ఏం మాట్లాడినా ఎందుకు నీకు నచ్చట్లేదు నానమ్మా అని అక్షయ కూడా అడుగుతూ ఉండగా నీది ఒరిజినల్ జాతకం కాదేమో, దొంగ జాతకమేమో, అందుకే గ్రానీకి నచ్చట్లేదని అనుకుంటున్నాను అని శౌరి అంటూ ఉండగా మీ అమ్మది ఫ్రాడ్ జాతకమని అక్షయది జన్యు జాతకమని అని చింటూ అంటుంటే రే నువ్వు మధ్యలో ఇన్వాల్వ్ కాకరా అని లావణ్య అంటుంది. ముక్కు పుడక విషయంలోనే కాదు ప్రతి విషయంలోనూ నా కూతురు నీకు ఎందుకు నచ్చట్లేదమ్మా అని శేఖర్ అడుగుతూ ఉండగా ఎందుకంటే అది నీ కూతురు కాదు కాబట్టి ఈ నిజం నీ దగ్గర చెప్పుకున్న సందర్భం ఎప్పుడు వస్తుందో ఏంటో అని వేదవతి మనసులో అనుకుంటూ ఉండగా మేము ఇంట్లో ఉండటం ఇష్టం లేకపోతే చెప్పమ్మా, ఇప్పుడే నా భార్య బిడ్డలు తీసుకుని కట్టుబట్టలతో బయటికి పోతాను అని శేఖర్ అడుగుతూ ఉండగా మనం ఎందుకు పోవాలి బావా, మనమేం తప్పు చేసామని, ఈ ఇంట్లో మిగిలిన వాళ్ళకంటే పద్ధతిగా ఉంటుంది మనం మాత్రమే అని అవని అంటుంది. మీ గొడవ మధ్యలోకి మేము దూరటం ఎందుకని ఇంతసేపు సైలెంట్ గా ఉన్నాం, మేము ఏం పద్ధతులు తప్పామని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాం, మీ కూతురంటే మా అమ్మకి పడట్లేదు, మీరు మీరు తేల్చుకోండి, మధ్యలో మమ్మల్ని లాక్కండి అని నిహారిక కిట్టు అంటూ ఉండగా అక్షయ ఇంట్లో అడుగు పెట్టిన దగ్గర నుంచి ఈ ఇల్లు రావణ కాశలా మండిపోతుంది అని లావణ్య అంటూ ఉండగా ఏ అక్షయ నువ్వు మాటి మాటికి కనిపించుకో, దూరంగా పో అని వేదవతి చాలా సీరియస్ గా అక్షయ మీద కోపడుతూ ఉండగా అంతలో ప్రసాదరావు వచ్చి వేద అని పెద్దగా అరుస్తూ ఏమైంది నీకు, ఎందుకు పిల్లల మీద కోపడుతున్నావు, పెద్ద సమస్యని క్రియేట్ చేస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు. అది కాదండి అని వేదవతి అంటుంటే నేను అంతా గమనిస్తున్నాను, మీ పద్ధతి నాకేం అర్థం కావట్లేదు వేద అని అడుగుతూ ఉండగా పిల్లలంటే పెద్దల ప్రతిరూపాలు అని అంటారు కదా అని వేదవతి అడుగుతూ ఉండగా అంటే ఏంటి మీ ఉద్దేశం, శౌర్య దొంగ వేషం వేసింది కాబట్టి కృష్ణ దొంగ అనా అని లావణ్య అడుగుతుండగా వదిన నువ్వు అనవసరంగా టాపిక్ ని డైవర్ట్ చేయకు అని కిట్టు అరుస్తూ ఉంటాడు. ప్రతిరూపాల గురించి అత్తయ్య మాట్లాడుతుంది కదా దాని గురించి మాట్లాడుతున్నాను అని లావణ్య అంటుంది. అంటే అక్షయ లాయర్ వేషం వేసుకుంది, శేఖర్ లాయరా ఏంటి కాదు కదా అని కిట్టు అడుగుతుండగా ఈ వాదనలు ఇంకా ఎంత దూరం వెళ్తాయో ఏంటో ఇక ఆపండి అని ప్రసాదరావు అరుస్తూ ఉండగా మొదలు పెట్టింది అత్తయ్య, మేం కాదు మావయ్య అని అవని అంటుంది. నా కొడుకును మోసం చేస్తూ ఎలా నటించగలుగుతుంది? దొంగ జాతకంతో నిహారిక చేసిన మోసం కంటే అవనియే దొంగ జాతకంతో నిహారిక చేసిన మోసం కంటే అవని చేసిన మోసం ఇంకా ఎక్కువైంది, క్షమించరాంది అని వేదవతి మనసులో అనుకుంటూ ఉంటుంది. అత్తయ్య అంటే అమ్మకు ప్రతిరూపం, ఆ విలువల్ని కోల్పోయేలా ప్రవర్తిస్తుంది అని అవని అంటుంది. నా విలువల గురించి మాట్లాడేంత అర్హత నీకేముంది అని వేదవతి అరుస్తూ ఉండగా, వేద ఏమైంది నీకు? నువ్వు అవనితో మాట్లాడుతున్నావు అన్న సంగతి మర్చిపోయి మాట్లాడుతున్నావా అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. నా బాధ ఎవరితో చెప్పుకోవాలో అర్థం కావట్లేదు అని అరుస్తూ ఇక వేదవతి ఏడుస్తూ రూమ్ లోకి వెళ్ళిపోతూ ఉండగా అందరూ షాక్ అవుతూ చూస్తుంటారు. ఈ ఇంట్లో ఎప్పుడు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు, ఎప్పుడు చూసినా ఏదో గొడవ, అందరూ వెళ్ళండి అని అరుస్తూ ప్రసాదరావు లోపలికి వెళ్ళగానే కిట్టు నిహారిక వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళగానే శ్రీకర్, నువ్వు లాయర్ వేషం వేసుకుంటే అమ్మకి ఎందుకంత కోపం వచ్చిందో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు అని శ్రీకర్ అక్షయతో అంటూ ఉండగా, అత్తయ్య ఏదో విషయంలో కంగారు పడుతుంది, ఏమై ఉంటుంది అని అవని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు జైల్లో విక్కీ అవని పేరుని గోడ మీద రాసుకుని చాలా కోపంతో రగిలిపోతూ ఉండగా, అవని పేరుని అవని బొమ్మని ఈ 7 సంవత్సరాల్లో రాసి కసికసిగా కొట్టేస్తూ ఉంటావు, ఏమైందన్నా, ఎంత ప్రయత్నించినా కూడా అవనిని ఏం చేయలేకపోయాం అని తన స్నేహితుడు అడుగుతూ ఉండగా, మినిస్టర్ కొడుకునయ్యింది కూడా ఏం చేయలేకపోయామని కోపం నాకు ఉంది, కానీ ఏం చేయమంటావు, పరిస్థితులు మనకి అనుకరించట్లేదు అని విక్కీ అంటాడు. సుఫారీ తీసుకున్న జానీగాడు పోలీసులకి దొరికిపోయాడు. వాడు దొరికితే దొరికాడు, మన పేర్లు చెప్పి చచ్చాడు. మనం రిలీజ్ అవుతాం అనుకున్న సమయంలో ఇలా జరిగింది. చెప్తే చెప్పాడురా, ఈవినింగ్ ఫంక్షన్ లో వాడు అవనిని చంపేసి మన పేర్లు బయట పెట్టినా ఒక సాటిస్ఫై గా ఉండేది. వ్రతం చేరిన ఫలితం దక్కినట్టు వారం రోజుల్లో ఎలాగైనా బయటపడతాం, అందులో డౌటే లేదు. ఏ అవని, నేను బయటకు వస్తా, నీ అంత చూస్తా, నీ చావు నా చేతుల్లోనే ఉంది, రెడీగా ఉండు అని విక్కీ తన స్నేహితుడు మాట్లాడుకుంటూ విక్కీ అవని పేరును చూస్తూ చాలా కోపంతో రగిలిపోతూ అలా మాట్లాడుతూ ఉంటాడు. ఇక మరోవైపు అవని శేఖర్ ఇద్దరు బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇంట్లో సమస్యలు రోజు రోజుకి ఎక్కువైపోతున్నాయి అని శేఖర్ అంటుంటే, అవును బావా, అత్తయ్య సడన్ గా ఎందుకు ఇలా మారిపోయిందో ఎవరికి అంత చిక్కట్లేదు. కాలమే అన్నిటికీ సమాధానం చెప్తుంది అంటారు కదా, అంతవరకు ఎదురు చూడక తప్పదు. నువ్వు అమ్మ గురించి ఎక్కువగా ఆలోచించుకో, కొంచెం టైర్డ్ గా ఉంది, ఫ్రెష్ అయి వస్తాను అని చెప్పేసి శ్రీధర్ స్నానం చేయడానికి వెళ్తూ ఉంటాడు. అంతలో వేదవతి మేడ మీదకి వస్తూ ఉండగా ఈ లోపు సత్య ఫోన్ చేయడంతో ఇక అవని ఫోన్ లిఫ్ట్ చేసి హలో సత్య అని అంటూ ఉండగా అంతలో అదే సమయానికి వేదవతి అక్కడికి వచ్చి ఆ మాట విని షాక్ అవుతూ చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. అవని ఎలా ఉన్నావు అని సత్య అడుగుతుంటాడు. నేను బాగానే ఉన్నాను, నువ్వెలా ఉన్నావు, ఏంటి విశేషాలు, ఎందుకు ఫోన్ చేశావు అని అవని అడుగుతుండగా, నేను ఒక విషయం గురించి చెప్తే కంగారు పడతావని చెప్పకుండా ఉన్నాను, కానీ చెప్పగా తప్పట్లేదు, అందుకే నువ్వు జాగ్రత్తగా ఉంటావని చెప్పాల్సి వస్తుంది. మనం ఫంక్షన్ లో కలుసుకున్నప్పుడు నీ మీద అటాక్ చేయించింది ఎవరా అని నాకు తెలిసిన ఎస్ఐ ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేశాను. అతను ఏం చెప్పాడంటే అని సత్య ఫోన్ లో చెప్పబోతూ ఉంటాడు. ఇక వేదవతి మాత్రం అక్కడే నిలబడి చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక నెక్స్ట్ ప్రోమోలో వేదవతి దగ్గరికి శౌర్య వెళ్ళి నానమ్మ నానమ్మ అని పిలుస్తూ ఉండగా ఏంటమ్మా అని అడగగానే అక్షయ్ మాత్రం నీ మాట పట్టించుకోకుండా పూజ చేసుకోవడానికి సిద్ధమవుతుంది అని శౌర్య చెప్పడంతో ఇక ఆ మాట విన్న వేదవతి షాక్ అయిపోతూ చాలా కోపంగా శౌర్యం తీసుకుని వచ్చి చూడగా అక్షయ పూజ గదిలో పూజ చేసుకుంటూ ఉంటుంది. ఇక అక్షయాన్ని చూసిన వేదవతి చాలా కోపంగా అక్షయ అని పెద్దగా అరుస్తూ ఉండటంతో ఇక అక్షయ షాక్ అయిపోతూ పూజ గదిలోంచి బయటికి రావడంతో ఏం చేస్తున్నావు ఇక్కడ అని అడుగుతూ ఉంటుంది. ఇక అందరూ కూడా అక్కడికి వచ్చేస్తారు. పూజ చేసుకుంటున్నాను నాన్నమ్మ అని చెప్తూ ఉండగా, దానికంటూ ఒక పద్ధతి ఉంటుంది, నియమ నిష్టలు ఉంటాయి అని వేదవతి అంటూ ఉండగా, మన ఇంటి ఆచార సాంప్రదాయాల్ని పట్టించడానికి పుట్టారు వీళ్ళంతా అని కిట్టు అంటుంటే, నా కూతురికి పూజ గదిలోకి అడుగు పెట్టే అర్హత ఉంది అని చెప్పేసి అంటూ, అమ్మా నువ్వు ఒక విషయం గుర్తుంచుకో, నువ్వు అక్షయ్ని ఎన్ని రకాలుగా అడ్డుకోవాలని చూసినా చివరికి ముక్కు పుడక నా కూతురికే దక్కుతుంది అని శేఖర్ అంటాడు. అది జరగదు శేఖర్ అని వేదవతి అంటుంది. జరిగి తీరుతుందమ్మా అని శేఖర్ అంటూ ఉండగా, నా కంఠంలో ప్రాణం ఉండగా అది జరగనివ్వను అని వేదవతి అనటంతో ఇక ఆ మాట విన్న అవని శేఖర్ ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు.